హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి శారీ బార్డర్కి లేస్ వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తానండి. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండ్ ఇంకొన్ని కూడా చూపిస్తాను, చూసేయండి. మీరు ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీకి బార్డర్ లేస్ తీసుకొచ్చారు కస్టమరు. ఇది స్టిచ్చింగ్ తర్వాత ఇలా వచ్చిందనమాట. లేస్ బార్డర్ బాగా ట్రెండింగ్గా నడుస్తుంది కదా, అందుకోసం రెడీమేడ్ లేస్ బార్డర్ తీసుకొచ్చి శారీకి వేయించుకున్నారు. నైన్ మీటర్స్ బార్డర్ వేసిన తర్వాత శారీ లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగా వచ్చింది. లేస్ కూడా కట్ వర్క్ లేసు. ఇది వచ్చేసి బేబీ ఫ్రాక్ కోసం తెచ్చారనమాట, కస్టమర్ తీసుకొచ్చారు ఫ్యాబ్రిక్. ఒక ఫైవ్ ఇయర్స్ బేబీకి బేబీ ఫ్రాక్ కోసం నెట్ నెట్ ఒక త్రీ మీటర్స్ తీసుకొచ్చారు. బాడీ పార్ట్కి వర్క్ ఉన్న ఫ్యాబ్రిక్ ఏమో ఒక హాఫ్ మీటర్ తీసుకొచ్చారు. స్టిచ్చింగ్ తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఏదైనా మోడల్ కావాలి అంటే కూడా మేము చేసిస్తాము. ఇది వచ్చేసి బాడీ పార్ట్ కోసం తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ అనమాట, హాఫ్ మీటరు. స్టిచ్చింగ్ తర్వాత అయితే ఇలా వచ్చింది ఫ్రాక్. ఇంకా టైం లేక సరిగ్గా తీయలేదు వీడియో, అంటే ఆ పాప చిల్డ్రన్స్ డే ఫంక్షన్ ఉంది అని చెప్పేసి ఇంకా హడావుడిగా తీసుకొని పోయారు. ఇంకొంచెం నీట్గా తీసుంటే ఇంకా బాగుండేది. ఇవి వచ్చేసి టూ శారీస్. టూ శారీస్కి నేను శారీ కుచ్చులు అనేవి వేయించాను అనమాట, పూసతోటి, పూస అండ్ సిల్క్ దారం. శారీ పళ్ళుకి జిగ్జాగ్ చేసి మనం థ్రెడ్ తోటి పూసతోటి వేస్తాం కదా డిజైనర్ కుచ్చులు అవన్నమాట. టూ శారీస్కి కుచ్చులు చాలా బాగా వచ్చాయి. ఇందులో టూ కలర్స్ యూస్ చేశారు. అండ్ మెంతి గ్రీన్ ఒకటి and sari colour onion pink, ఆ టూ కలర్స్ యూస్ చేశారు. ఇది వచ్చేసి ఇంకొకటి పర్పుల్ కలరు, ఈ కుచ్చులు వేరు. ఇది కూడా పట్టు శారీ, చాలా బాగుంది. దీనికి వచ్చేసి పూస లేకుండా, అంటే కొంచెం సింపుల్గా ఓన్లీ థ్రెడ్ తోటి వేశారనమాట. టూ కలర్స్, పర్పుల్ కలర్ ఒకటి, గోల్డ్ కలర్ ఒకటి, సిల్క్ దారమే, జరీ దారం కాదు, సిల్క్ దారంతో వేయించాను.
ఇవి ఈరోజు వేయించిన శారీ కుచ్చులు. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు. హ్యాండ్కి వచ్చేసి కింద చిన్న బార్డరు, సెంటర్లోనేమో సెంటర్ నుంచి వర్క్ వచ్చేలాగా చేయించుకున్నారు. కట్ వర్క్ వచ్చిందనమాట. శారీలో వచ్చిన బార్డర్ వేస్ట్ చేయకుండా హ్యాండ్స్కి వేయించుకున్నారు. బ్లౌజ్ మాత్రం శారీలో వచ్చిన బ్లౌజ్ కాదండి, విడిగా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని వర్క్ చేయించారు.